వందనాలు. ఒక మంచి విషయాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అది సేవకుడైనటువంటి ఎజ్రా గారి గురించి. ఎజ్రా అనే పేరుకు సహాయము అని అర్థం. ఎజ్రా గారు లేవి గోత్రానికి చెందిన ఒక అహరోను వంశపు వ్యక్తిగా కనిపిస్తూ ఉంటాడు. అయితే ఈ ఎజ్రా గారు చెరలో ఉన్న వ్యక్తిగా కనిపిస్తూ ఉంటాడు. అయితే చెరలో ఉన్న కాలంలో 3 బృందాలుగా అక్కడి నుంచి తిరిగి వచ్చారు ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు. ఆ తిరిగి వచ్చిన వారిలో ఒక బృందానికి ప్రాతినిధ్యం వహించాడు ఈ ఎజ్రా గారు. అయితే ఎజ్రా గారి గురించి మనకు రాయబడుతున్న మాట ఏంటంటే, ఇతను ప్రవీణత కలిగిన వ్యక్తి ధర్మశాస్త్రమందు అని రాయబడి ఉందండి. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 6వ వచనంలో అంటాడు, ధర్మశాస్త్ర ప్రవీణుడు అని రాయబడి ఉంది. దేవుని వాక్యం అంటే నిజంగా ఎజ్రా గారికి ఎంత ఇష్టము అని మనకు ఆలోచన చేస్తే, అదే ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం మనం చూడగలిగితే అక్కడ అంటాడు, దేవుని గ్రంథాన్ని తాను పరిశోధించాలని అనుకుంటున్నాడు మొదటిగా. రెండవది, దాని ప్రకారం నడుచుకోవాలి అని ఆలోచన చేస్తున్న వ్యక్తిగా కనిపిస్తాడు. మూడవదిగా, తాను నేర్చుకుని తాను నడుచుకున్న విషయాల్ని ప్రజలకు బోధించి దానిని నేర్పాలి అనుకుంటున్నాడు. నిజంగా ఇంత గొప్ప ఆలోచన, ఈ సరళి అనేది అందరి సేవకుల్లోనూ ఉండదండి. చాలామంది సేవకులు, చాలామంది బైబిల్ పండితులు చెప్పడం కొరకు మాత్రమే ఉపయోగపెట్టుకుంటారు, కానీ దాని ప్రకారం అనుసరించి నడుచుకోవడానికి ఎవరు ఇష్టపడరు. కానీ ఎజ్రా గారు మాత్రము దాని ప్రకారము దానిని అనుసరించి నడుచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. దాని ప్రకారం నడుచుకోవడానికి ఆయన దృఢనిశ్చయం చేసుకొనెను అంటాడు ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనంలో. ఈ విధంగా బబులోను చెరలో ఉన్న వారికి దేవుని వాక్యాన్ని బోధించి, అక్కడ చాలామంది నమ్మకం ఏంటంటే సమాజ మందిరాలు ఏర్పడడానికి ఎజ్రా గారే కారణము అని నమ్ముతారు. ఈ విధంగా ప్రజలను దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నట్లుగా నేర్పిన వ్యక్తి, జ్ఞానవంతుడు, దేవుని వాక్యం పట్ల ఎంతో అపారమైన ఆసక్తి కలిగిన భక్తిపరుడు, శాస్త్రియు ప్రవీణుడునైనటువంటి ఎజ్రా గారు. ఎజ్రా గారు నేడు చాలామంది సేవకులకి ఒక గొప్ప పాఠంగా నిలబడుతున్నాడు. ఒకానొక సందర్భంలో ఇశ్రాయేలు ప్రజలు అన్యజనులను వివాహం చేసుకున్నప్పుడు వారి విషయం ఎంతో దుఃఖపడ్డాడు. 119వ కీర్తన అంతా మనం చదువుతున్నప్పుడు వాక్యం అంటే ఆయనకి ఎంత ఆసక్తి మనకు కనిపిస్తూ ఉంటుంది. నిజంగా అంత గొప్ప ఆసక్తిపరుడైనటువంటి ఎజ్రా గారు నేటి సేవకులకు అందరికీ మాదిరి. కాబట్టి ఆ ఎజ్రా గారిని అనుసరించి, ఆయనలో ఉన్నటువంటి ఆసక్తిని అనుసరించి మనం కూడా నడుచుకోగలిగితే మనం కూడా గొప్ప సేవకులం కాగలం. Thank you very much. అందరికీ వందనాలు.